ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రెండు కోణాలు ఉంటాయి. అవి ఏంటి అంటే, పాపం నుంచి పరిశుద్ధతకి పోయే కోణం ఒకటి ఉండవచ్చు, లేకపోతే పరిశుద్ధత నుంచి పాపంలోకి వచ్చేటువంటి కోణము ఉండవచ్చు. ఇక్కడ ఉంటున్నటువంటి అమ్మాయి పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి కోణంలో అపవాది అనేకమైనటువంటి రకాలైనటువంటి శోధనలు, అనగా సెల్ ఫోన్. చూసారా ఎంతటి పరిశుద్ధమైనటువంటి జీవిస్తున్నటువంటి అమ్మాయి సెల్ ఫోన్ ఉచ్చులో పడి ఆమె జీవితాన్ని నాశనం చేసుకొని పోతుంది. ఇక్కడ ఇతర యవన బిడ్డలు చూస్తుంటున్నాం, మరొకరు కూడా టీవీ చూడడానికి బలవంతం చేస్తూ ఉంటున్నారు ఆ యొక్క పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి అమ్మాయికి. అయితే ఆ పరిశుద్ధతను అంతటిని కూడా ఆమె ఆ, పూర్తిగా పక్కన పెట్టేసి టీవీలు చూస్తూ, సినిమాలు చూస్తూ ఆ రకంగా తన యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని ఆమె ప్రక్కకి పెట్టేస్తా ఉంది. మరొక సమయంలో డబ్బు ఆశ చూపిస్తూ ఇంకొక అమ్మాయి అక్కడికి రావడం చూస్తున్నాం. ఆ యొక్క పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి అమ్మాయికి డబ్బు ఆశ చూపించడం చూస్తూ ఉంటున్నాం. ఆ డబ్బు ఆశలో పడి ఇంకా పూర్తిగా తనకున్నటువంటి ఆ మంచి జీవితాన్ని కూడా ఇంకా డ్రగ్స్ డ్రగ్స్ ఇలా కూడా ఆ బిడ్డ విషయంలో డ్రగ్స్ కూడా అలవాటు చేస్తూ తన యొక్క మంచి జీవితాన్ని చాలా విషయంలో కొలాప్స్ చేసుకుంటా ఉంది. చూసారా ఎంతగా ఆ యొక్క త్రాగుడుకు ఎంత బానిసైపోయిందో. అపవాది ఇక్కడ ఉంటున్నటువంటి అన్ని కోణాల్లో డబ్బు కావచ్చు, టీవీలు కావచ్చు, సినిమాలు కావచ్చు, లేకపోతే అందము కావచ్చు, ఇలా మందు త్రాగడం, డ్రగ్స్ ఎడిక్ట్, ఇలా అనేకమైనటువంటి కోణాల్లో ఒక పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి అమ్మాయికి ఈ లోక ఆశలు అన్నీ కూడా చూపిస్తూ ఆమె తనని తాను సూసైడ్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో, తనను తాను చంపబడాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆమె ఏం చేస్తుందంటే తన ప్రాణాన్ని తీసేసుకోవాలని అనుకుంటా ఉంది. చూసారా అపవాది ఎంతగా అమ్మాయిని బలవంతం చేస్తా ఉందో. ఎంతగా అంటే తను లేవాలనుకుంటా లేగలేనటువంటి స్థితి. తను బైబిల్ పట్టుకున్నప్పుడు నిజంగా దేవుని దేవుని యొక్క శక్తి ఆ అమ్మాయికి యొక్క పరిశుద్ధమైనటువంటి పాపపు జీవితాన్ని అంతటిని కూడా తీసివేసి ఆ దేవుని యొక్క అపారమైనటువంటి శక్తి ఆ యొక్క ప్రతి విధమైనటువంటి అపవాది శోధనలన్నిటినీ కూడా త్రోసివేయటాన్ని మనం చూస్తుంటున్నాం. ప్రియమైన.
అయినటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉంటున్నటువంటి మీలో ఎంతమంది యవన బిడ్డలు ఉంటున్నారో నాకు తెలియదు, ఎంతమంది వివాహం కానటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఉంటున్నారో నాకు తెలియదు. కానీ ఈ యొక్క స్కిట్ మీ అందరికీ కూడా ఒక మంచి సందేశం అండి. ఎందుకు అంటే ఈ లోకంలో అనేకమైనటువంటి ఆశలు ప్రతి మనిషి చూడటం జరగటం అనేది చూస్తూ ఉంటున్నాం. ఎటువంటి ఆశలు అని అంటే డబ్బు ఆశ, అవునా, సెల్ ఫోన్. ఈ మధ్య యువతరం అనేది ఎప్పుడు చూసినా ఇక్కడ కూడా కొంతమంది పిల్లలు ఫోన్లు చూస్తూ ఫ్రీ ఫైర్ గేమ్స్ ఆడటం నేను చూసాను. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను అంటే, నిజంగా మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ పైన ఎన్నో హోప్స్ పెట్టుకొని నా బిడ్డలు ఇలా జీవించాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలి, పెద్ద పెద్ద భవిష్యత్తులోనికి వాళ్ళు వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనల చేత మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు అంటే, యవనస్తులు కావచ్చు ఎవరైనా సరే మీ తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకొని ఉంటారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది, అవునా అండి? చాలా అంటే చాలా మారిపోయింది. తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు అనేకమైనటువంటి వల్గర్ క్యారెక్టర్స్ కి లోనైతా ఉంటున్నారు. తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు సెల్ ఫోన్ లో అనేకమైనటువంటి ఆ చూడరానటువంటి దృశ్యాలు చూస్తూ వారి యొక్క విలువైన జీవితాన్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అనేక మంది త్రాగుబోతులుగా, అనేక మంది తిరుగుబోతులుగా తయారవుతా ఉంటున్నారు. అనేక మంది నిజంగా ఆ త్రాగకూడదు అని అనుకుంటారు, ఇప్పటి నుంచి నేను పరిశుద్ధంగా జీవించాలి అని అనుకుంటారు. కానీ త్రాగటాన్ని మరచిపోలేనటువంటి అనుభవం. ఇక నుంచి నేను పాపము చేయకూడదు అని అనుకుంటారు, కానీ పాపంలోనే జీవించేటువంటి అనుభవం. ఇక నుంచి నేను సెల్ ఫోన్ ముట్టకూడదు అని అనుకుంటారు, కానీ సెల్ ఫోన్ ముట్టేటువంటి అనుభవం. నేను అందంగా ఉండాలి, అందరికి అందంగా కనిపించాలి అన్నటువంటి కోణంలో అందమైనటువంటి పనులు చేయటానికి అనేక మంది యువత ఏం చేస్తున్నారు అంటే, తగినంత అలంకరణ కాకుండా వారి యొక్క బాడీ అంతా కూడా ఎక్స్పోజ్ చేసుకుంటూ అనేక మంది పాపం వైపు వారి యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాలను మలినం చేసుకోవటానికి చాలా మంది ఇష్టపడతా ఉంటున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ప్రియమైనటువంటి చిన్న బిడ్డలారా, ప్రియమైనటువంటి యవనస్తులారా, మీకందరికీ కూడా మేము ఇస్తున్నటువంటి మంచి సందేశం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువు మీనా మన అందరి పాప శాపముల కోసము ఆయన మరణించి ఉంటున్నారు. నిజంగా ఆయన ఎంత ప్రేమామయుడు. ఆయన ఇక్కడ ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఏ తారతమ్యం లేకోకుండా మనల్ని అందరినీ కూడా ప్రేమిస్తున్నటువంటి గొప్ప దేవుడు అండి యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను మనము నిజంగా కన్నులారా చూస్తూ, అనేక మంది యేసయ్య ప్రేమను రుచి చూస్తూ ఈ యొక్క భలే భలే క్రిస్మస్ సందర్భంగా ఈ యొక్క మంచి సందేశాన్ని, ఎవ్రీవన్ హ్యాపీ క్రిస్మస్ అండి అందరికీ కూడా. చాలా చక్కగా అద్భుతమైనటువంటి ఈ సందేశాన్ని ఇచ్చినటువంటి యవన బిడ్డలకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి బ్లెస్సింగ్స్ ఇస్తా ఉంటున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగా.